Friends, welcome to Sainika Sanjay Reddy retired air force. Railways తరఫు నుంచి ఒక నోటీస్ అనేది రావడం జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్ నోటీస్ అనమాట. ఆర్పిఎఫ్కి ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్ కావచ్చు, నోటిఫికేషన్ కోసం అప్లై చేసుకున్న ప్రతి ఒక్క విద్యార్థి ఈ యొక్క నోటిఫికేషన్ ఒకసారి చదవాల్సిందే. ఈ యొక్క వీడియో అనేది తప్పకుండా వినండి అండ్ ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా కూడా కోరుతున్నాను. ఆ నోటిఫికేషన్ ఏంటి అంటే, మనకు ఏదైతే నోటిఫికేషన్ మనకు వచ్చిందో ఇక్కడ వెరీ ఇంపార్టెంట్ నోటీస్ ప్రతి ఒక్కరు గమనించాలండి. చాలా చాలా ఇంపార్టెంట్ నోటీస్ అనమాట. Attention for the applicants of RPF notification 1 అంటే సబ్ ఇన్స్పెక్టర్ది, ఎగ్జిక్యూటివ్ అనమాట, సబ్ ఇన్స్పెక్టర్లో ఎగ్జిక్యూటివ్, రైట్. సో ఇక్కడ ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ 2 అంటే కానిస్టేబుల్కు సంబంధించి ఈ యొక్క నోటిఫికేషన్ ఏం సార్ అంటే, access for uploading proper passport size photograph and signature. మీకు ఈ వీడియోలో కొంచెం క్లారిటీ రాకపోవచ్చు, రైట్. సో నేను చదివినిపిస్తున్నాను. అండ్ మోరోవర్ టెలిగ్రామ్ ఛానల్లో ఈ యొక్క దీనికి సంబంధించిన నోటీస్ అనేది నేను టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. ఒకసారి డౌన్లోడ్ చేసుకుని టెలిగ్రామ్ ఛానల్ నుంచి, అండ్ టెలిగ్రామ్ ఛానల్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు. ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా పీడిఎఫ్లు అన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో మీకు అందజేస్తానండి, రైట్. సరే, access for uploading proper passport size photograph and signature. రీసెంట్గా మనకు అప్లికేషన్స్ అనేది నింపామండి, అప్లికేషన్స్ నింపాము. ఇంకా కాస్త వాటికి కొంచెం గడువు కూడా ఇచ్చిండే అనమాట. బట్ ఇక్కడ వచ్చేసి ఏమన్నాడు, చాలామంది సరిగా ఫొటోస్ అప్లోడ్ చేయలేదు, సరిగా సిగ్నేచర్లు పెట్టలేదు, బ్లర్గా రావడము, మసక మసక రావడము, లేదంటే ఇచ్చిన ఫార్మాట్లో ప్రాపర్గా అప్లోడ్ చేయలేదు అని చాలామంది అప్లికేషన్స్ అనేది అంటే అప్లికేషన్స్లో అబ్జర్వ్ చేశారనమాట. అబ్జర్వేషన్ పడ్డది, గుర్తుంచుకోవాలా, రైట్. సో ఇది ఒక అవకాశం ఇస్తూ ఇండియన్ రైల్వేస్ ఏదైతే రిక్రూట్మెంట్ బోర్డ్ సైడ్ నుంచి ఒక అవకాశం ఇస్తూ, అరే బాబు ఈ అప్లికేషన్స్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మీకు ఫోటోగ్రాఫ్స్ సరిగా లేవు, సిగ్నేచర్స్ సరిగా లేవు, ఒకసారి రెక్టిఫై చేసుకోండి అని ఒక అవకాశం ఇచ్చిందండి. దాని గురించి డీటెయిల్గా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. The photo signature, photo లేదా సిగ్నేచర్ ఆఫ్ ఫ్యూ అప్లికెంట్స్, కొంతమంది అప్లికేషన్స్, అందరూ కాదు, అగెయిన్స్ట్ సబ్ ఇన్స్పెక్టర్ ప్లస్ కానిస్టేబుల్కు సంబంధించిన is not as proper standard, లేదంటే not as per the standard, ఇచ్చిన విధంగా లేదు, స్టాండర్డ్గా లేదు అని ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. సరే, మరి సార్ స్టాండర్డ్గా లేదు అంటే నెక్స్ట్ ఏంటి, ఏం చేయాలి అనేది కూడా అక్కడ వాళ్ళే ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఇక్కడ to avoid rejections of applications now, ఇవి స్టాండర్డ్గా లేదు అంటే మీ అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అవుతాయి. బట్ రిజెక్ట్ కాకుండా ఉండాలి అంటే these applicants are here given an opportunity, ఒక అవకాశం అయితే ఇస్తున్నాము to upload the fresh passport size photograph and signature as per the standard specification. ఒకసారి ప్రతి ఒక్కరు నోటిఫికేషన్ చూసుకోండి. నోటిఫికేషన్లో ఫోటో ఎలా ఉండాలి, సిగ్నేచర్ ఎలా ఉండాలి, ఏ సైజు ఉండాలి, ఎట్లా ఉండాలి అని ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చి ఉంటారండి. ప్రాపర్గా ఒకసారి చెక్ చేసుకోవాల్సిందిగా మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను అప్లికెంట్స్కి. అయితే సార్ ఎవరెవరు సార్, అందరికీనా లేదంటే కొంతమందికైనా ఎలా చూడాలి అని సార్ అంటే ఈమెయిల్ ఆర్ SMS, me registered mobile కానీ లేదంటే మీకు రిజిస్టర్డ్ ఈమెయిల్ కానీ ఒక మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. Will be sent to all such applicants on registered email or ID లేదంటే మొబైల్ నెంబర్. ఎవరికైతే ఇట్లా ప్రాబ్లం ఉందో అలాంటి వాళ్ళకే అలాగే, అంతేగాని ప్రతి ఒక్కరికి వస్తుందని కాదు. మళ్ళీ నేను చెప్తున్నానంటే ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళకే వస్తుంది, ప్రతి ఒక్కరికి రాదు, గుర్తుంచుకోవాలి. అయితే నేను చెప్తున్నానంటే ప్రతి ఒక్కరూ ఒక్కసారి మీ రిజిస్టర్డ్ మెయిల్ ఐడి కావచ్చు, రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ కావచ్చు, మెసేజెస్ ఏమైనా వస్తున్నాయని చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను అనమాట. You never know, message వస్తుంది, మీరు ఇగ్నోర్ చేస్తారు, మీరు అవాయిడ్ చేస్తారు, ఏదో పంపిస్తూ ఉంటారులే అనేసి, బట్ అక్కడే మీరు పప్పులో కాలేస్తారు. ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకోండి. అయితే the applicants need to login at the website అంటే www.rrbapply.gov.in ఈ వెబ్సైట్కు లాగిన్ అయ్యి విత్ their user credentials, ఏదైతే మీరు లాగిన్ ఐడీస్ ఉన్నాయో వాటి ద్వారా లాగిన్ అయ్యి ఆ వెబ్సైట్లో after successful login a link will be available to upload photograph and signature. మీరు లాగిన్ అయిన తర్వాత ఒక లింక్ అనేది మీకు అవైలబుల్ ఉంటుంది. Upload correct photograph and signature upload చేసుకునేదానికి మీకు అక్కడ ఒక లింక్ అనేది ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను, అప్లికెంట్స్ ప్రతి ఒక్కరికి రాలేదు. ఇక్కడ ఇచ్చింది ఏంది, ఆ signature of a few applicants అన్నాడు, కొంతమంది అప్లికెంట్స్ మాత్రమే. మరి అందరికీ ఉందా అంటే లేదు. ఖచ్చితంగా మీకు మీ మొబైల్ నెంబర్కు కానీ మీ ఈమెయిల్ కానీ మెసేజ్ వస్తే ఈ విధంగా మీరు ప్రాపర్గా చెక్ చేసుకోవచ్చు అనమాట. రైట్, ఆఫ్టర్ సక్సెస్ఫుల్ లింక్ మీరు ఫోటోగ్రాఫ్ కానీ సిగ్నేచర్ కానీ అప్లోడ్ చేసుకోవచ్చు. Link will be available from 15th June, అంటే ఇంకొక 5 డేస్ ఉంది, టు 17th June వరకు ఈ యొక్క లింక్ అనేది ఉంటుందండి. 15th June నుంచి రాత్రి 12 నుంచి 17th June రాత్రి 12 వరకు మీ యొక్క లింక్ అనేది మనకు అవైలబుల్ ఉంటుంది ఈ యొక్క ఎక్సర్సైజ్ అనేది కండక్ట్ చేసుకునేదానికి. It may be noted that if any fail to upload proper photo and signature, ఒకవేళ మీరు అప్పుడు ప్రాపర్గా ఫోటో కానీ సిగ్నేచర్ కానీ అప్లోడ్ చేయలేదు అప్పుడు కూడా అంటే will result in automatic rejection. Me application అనేది రిజెక్ట్ అవుతుంది. దీనికి మళ్ళీ క్వైరీలు కానీ క్వశ్చన్స్ కానీ వేసేది ఏం లేదబ్బా. ఫర్దర్ మీ యొక్క ఎంక్వైరీస్ మీ క్వైరీస్ ఎంటర్టైన్ చెయ్యము అని చాలా క్లియర్గా ఇక్కడ చెప్పడం జరిగింది అనమాట. ఎంటర్టైన్ చేయనే చేయము అని క్లియర్గా చెప్పడం జరిగింది. రైట్, అయితే applicants are advised to refer only to the websites of RRBs for latest updates. చూడండి, ఆర్ఆర్బి యొక్క వెబ్సైట్స్లోనే చూసుకోండి for latest updates on recruitment process. Right, please do not misled by unauthenticated sources అని ఒకటి ఇవ్వడం జరిగింది. రైట్, మిస్లెడ్ అనేది ఉండకూడదు, మీరు అఫీషియల్ వెబ్సైట్లోనే మీరు చెక్ చేసుకుంటా ఉండండి అనేది కూడా ఒక కాషన్ అనేది ఇవ్వడం జరిగిందండి. ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ హెల్ప్ డెస్క్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఒక్కసారి చూసుకోండి, ఒక్కసారి ఈ యొక్క అఫీషియల్ నోటీస్ అండి ఇది. రైట్, సో ప్రాపర్గా మీ మెయిల్ ఐడి కావచ్చు, మీ మొబైల్ రిజిస్ట్రేషన్ నెంబర్ కావచ్చు, ఖచ్చితంగా చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి మెయిల్ ఏమైనా వచ్చిందా, అప్లోడ్ చేయమని ప్రాపర్గా లేదు అని మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకొని దాన్ని ప్రాపర్గా 15 నుంచి 17 మధ్యలో మీరు ఆ ఫోటో అప్లోడ్ కావచ్చు, సిగ్నేచర్ కావచ్చు, ప్రాపర్గా ఎక్కే విధంగా చూసుకోండి బాయ్స్. ఇది 100% మీరు చేసుకోవాల్సిన, ఖచ్చితంగా మీ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు వచ్చిందా లేదా అనేది ప్రాపర్గా చెక్ చేసుకోవాలి, రైట్? సో మాకు రాలేదులే, మాకు తెలియదులే, ఏముంది అనేసి అవాయిడ్ చేయకండి. ఒకసారి మీ మొబైల్ నెంబర్స్ చెక్ చేసుకోవాల్సిందా, మెయిల్ కూడా చెక్ చేసుకుంటూ ఉండండి time to time, right? So కాకపోతే రైల్వేస్కి సంబంధించి ఆర్పిఎఫ్ మనకు కోర్సు గురించి, బెస్ట్ కోర్సు గురించి చూడండి. మన దగ్గర 1 year course ఉంది, 6 months course ఉంది. ఇప్పుడు 4 months course కూడా జస్ట్ 599 రూపీస్లో మీకు అందుబాటులోకి తీసుకొని రావడం జరుగుతుందండి. జస్ట్ 599 రూపీస్లోనే. కాంటెంట్ పరంగా బెస్ట్ క్వాలిటీనే అని చెప్తున్నానండి. బెస్ట్ క్వాలిటీగానే మేము మీకు క్లాసెస్ అనేది అందివ్వడం అయితే జరుగుతుంది అనమాట, రైట్? సో 599లోనే జస్ట్ 4 monthsకి మీకు ఈ కోర్స్ అనేది మీకు RPF SI కానిస్టేబుల్ లెవెల్లో అందివ్వడం జరుగుతుందండి. రెగ్యులర్గా క్లాసెస్ కూడా మీకు వస్తాయి. బిఫోర్ that ఏంటంటే మనకు ఇంకో విషయం ఏంటంటే ఒక 10,000 క్వశ్చన్స్ కాంప్లిమెంటరీగా ఇవ్వాలని ప్లాన్ చేస్తున్నాం. ఆ ఎక్సర్సైజ్ అనేది కూడా మీకు మీ కోర్సులో అప్లోడ్ అవుతూనే ఉందండి, గమనించాల్సిన విషయం ఒకసారిగా, right? So wish you all the best. ఒకసారి ప్రాపర్గా చెక్ చేసుకోండి. Thank you very much. Sainika app download చేసుకోండి. ప్రీవియస్ క్వశ్చన్స్ కావచ్చు, ఇంకేదైనా పీడిఎఫ్ మెటీరియల్స్ కావచ్చు, 1 రూపీ కోర్సులో మీకు అవైలబుల్గా ఉంటాయి. సైనిక టెలిగ్రామ్ కూడా జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much. జై హింద్.